నమస్తే అండి. ఇప్పుడు చూడబోయే ఈ ల్యాండ్ మొత్తం 20 ఎకరాలండి. మామిడి తోట ఈ మట్టి రోడ్డుకి అయితే ఉంటుందండి. ఈ చుట్టుపక్కల ప్రదేశాలండి, మంచి రెడ్ సాయిల్ కలిగిన నేలలండి. ఈ మట్టి రోడ్డు పక్కనే 20 ఎకరాలు పొలం అమ్మకానికి వచ్చింది. ఒక 2 ఎకరాలు మాత్రం వరి చేనండి. ఇది కనిపిస్తుంది కదా ఖాళీ చేను, ఇది వరి పొలం 2 ఎకరాలు అయితే ఉంటుందండి. మొత్తం 20 ఎకరాలలో 2 ఎకరాలు మట్టి రోడ్డు పక్కనే ఒక పక్కన వరి చేను అయితే వేసారండి, ఖాళీ భూమి. మిగతా 16 ఎకరాలు మంచి మామిడి తోట అండి. రిమైనింగ్ 2 ఎకరాలు ఎర్రచందనం అయితే వేసారండి. ఈ పొలం మొత్తం 20 ఎకరాలండి. అద్దంకి నుండి 15 కిలోమీటర్లు అయితే వస్తుందండి. అద్దంకి నార్కెట్పల్లి సంతమాగులూరు హైవే నుండి 4 కిలోమీటర్లు అయితే లోపలికి ఉంటుందండి. మట్టి రోడ్డు పాయింట్, తార్ రోడ్డు నుంచి అర కిలోమీటర్ అండి. అద్దంకి నుంచి 13 కిలోమీటర్లు, గుంటూరు నుంచి 90 కిలోమీటర్లు అండి. నరసరావుపేట నుండి 45 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ పొలం ఉందండి. ప్రస్తుతం పొలంలో పుష్కలంగా నీరు వచ్చు 3 బోర్లు అయితే ఉన్నాయండి. పొలం చుట్టూతా కూడా ఫెన్సింగ్ అయితే వేసింది. పొలంలో ఒక చిన్న గెస్ట్ హౌస్ అయితే ఉందండి. 20 ఎకరాలు ఒకటే చేను. ఒక ఎకరం ధర వచ్చేసరికి 20 లక్షలు అయితే చెప్తున్నారు. 1 or 2 lakhs negotiable ఉండే ఛాన్స్ అయితే ఉందండి. మరిన్ని పూర్తి వివరాల కోసం మా Guntur property information YouTube ఛానల్ని సంప్రదించండి.